ఇక్కడే ఉన్నాను.
ఎఫ్ ఆధ్వర్యంలో లయన్స్ ఇయర్ స్టార్టింగ్ రోజు కా- సందర్భంగా, ఇక డాక్టర్ డే డాక్టర్ డే సందర్భంగా డాక్టర్ భగీరథ్ గారు ఈ ఆ, మా నా రీజన్ పరిధిలో ఉన్న పన్నెండు క్లబ్లు, రీజన్ టూ ఉన్న పన్నెండు తొమ్మిది క్లబ్ల ఆధ్వర్యంలో ఇక మెగా హెల్త్ క్యాంప్ చేయడం జరిగింది. పేదలకు అందుబాటులో ఉండాలని ఉచిత స్క్రీనింగ్ క్యాంపు, ఆ, ఉచిత టెస్టులు ఇవన్నీ నిర్వహించడం జరిగింది సంయుక్తంగా. ఆ, ఇలాంటి కార్యక్రమాలు ఇయర్ మొత్తం కూడా నిర్వహిస్తామని, ఆ, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని, hunger relief, diabetic, environment, cancer awareness program ఇలాంటి కార్యక్రమాలు చాలా నిర్వహించి పేద ప్రజలకు సేవ చేస్తామని చెప్పి నిర్వహించారు. నా పేరు దుస్సా శివశంకర్, నేను రీజన్ చైర్మన్.
లలిత పాప అన్నపూర్ణ నుంచి జోన్ చైర్మన్గా మా ఆధ్వర్యంలో మా మూడు క్లబ్బులు ఉంటాయి. మూడు క్లబ్బుల నుంచి పిఎస్సీలు అందరం వచ్చేసి ప్రతి మేఘన హాస్పిటల్ నుంచి cancer awareness, B P, sugar test కూడా ఇవాళ మామూలు ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి చేస్తాం, సర్వీస్ చేస్తాం. ఇలా రాబోయే కాలం అంతా కూడా ఏంటంటే ప్రజలకు ఎవరు ఇబ్బందులు, అనారోగ్యం పడకుండా వీళ్ళందరూ సేవ చేయడానికి లయన్స్ క్లబ్ నుంచి మేము అందరం ముందుకు వచ్చాం. ధన్యవాదాలు.